హలో ఎవ్రీవన్, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మన వీడియో వచ్చేసరికి సాటర్డే వీకెండ్ స్పెషల్ అనమాట. సో మీ అందరికీ తెలుసు, సంతోష్ రెడీమేడ్స్ నుంచి వీడియో అయితే వచ్చేస్తుంది. సో మన first video Saturday weekend special video అండి. ఎవరు మిస్ చేసుకోవద్దు అండ్ మిస్ చేసుకోవద్దు మిస్ చేసుకోవద్దు మనం ఎప్పుడు చెప్తూనే ఉంటాము. ఎందుకంటే అంత బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది వీరి దగ్గర ఎప్పుడూ ఉంటుందన్నమాట. ప్రజెంట్ మార్కెట్లో వచ్చిన త్రీ పీస్ సెట్స్, అది కూడా మనకి ప్లస్ సైజెస్లో పెట్టడం అయితే జరిగింది. మనకి ఇప్పుడు దాకా కాంబో సెట్స్లో ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ దాకా అయితే చూసాం కదండి. ఈ వీడియోలో వచ్చేసరికి ప్లస్ సైజెస్లో అయితే పెట్టామన్నమాట. సేమ్ యాజ్ ఇంతకుముందు కాంబో సెట్స్ ఎలాంటి డిజైన్స్ హెవీ పార్టీ వేర్ పెట్టామో సేమ్ అవే అవే డిజైన్స్తో మనం ఇప్పుడు ప్లస్ సైజ్లో పెట్టడం అయితే జరిగిందనమాట. Three to six X L size ten double nine rupees అయితే ప్రైస్ పడుతుందండి. Three to three X L, four X L, అలానే మనకి ఫైవ్ ఎక్స్ఎల్, సిక్స్ ఎక్స్ఎల్ దాకా కూడా వస్తుందన్నమాట. డ్రెస్ అనేది మీకు పర్ఫెక్ట్ సైజ్ అనేది సరిపోతుంది. సో ఆల్రెడీ కామెంట్స్లో మెన్షన్ చేశారు, ప్లస్ సైజ్లో వీడియోస్ చేయండి మేడం, మనకి ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, ఎప్పుడు కాంబో సెట్సే చేస్తున్నారు, మాకు ప్లస్ సైజ్లో కూడా ఇలాంటి త్రీ పీస్ సెట్స్ బ్రాండెడ్లో కంపెనీలో తెప్పించండి అని చెప్పేసేసి మేడంని అండ్ మన కామెంట్స్లో కామెంట్స్లో కూడా పెట్టారనమాట. సో అందుకని మనకి త్రీ పీస్ సెట్స్ అయితే తెప్పడం జరిగింది. సో మనకి త్రీ ఎక్స్ఎల్ ఫోర్ ఎక్స్ఎల్లో కూడా మనకి కలర్ చార్ట్ అయితే ఉంటుందండి, ఒకసారి మీరు గమనించండి. ఇప్పుడు మనం చూపించింది ఏంటంటే మనకి త్రీ ఎక్స్ఎల్లో డార్క్ వైన్ కలర్ చూపించాం, అలానే మనకి నెమలి పింఛం బ్లూ కలర్ అయితే చూపించాం అనమాట. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసరికి హెవీ వర్క్ చూస్తున్నారు కదండి, బ్రైడల్ వేర్ వర్క్ అనమాట మొత్తం కూడా వెస్ట్ పార్ట్ దగ్గర. అండ్ మంచి సీక్వెన్స్, అలానే మనకి కుందన్స్ బీట్ బీట్స్ వర్క్ అయితే వర్క్ వస్తుంది. అండ్ అక్కడక్కడ కూడా మనకి కుందన్ అయితే వస్తుంది అనమాట. లైనింగ్ కూడా ప్రొవైడ్ ఉంటుంది దీనికి. ఇది కూడా మనకి యాస్టీజ్ త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ దాకా అయితే వస్తుంది. టెన్ డబల్ నైన్ రూపీస్ అయితే పడుతుంది అనమాట. వీడియోలో టూ ప్రైజెస్ అయితే షేర్ చేసాము. ఒకటి టెన్ డబల్ నైన్ పెట్టాము, ఇంకోటి వచ్చేసరికి త్రిబుల్ నైన్ రూపీస్ కూడా పెట్టాము. అవి ఏ డిజైన్స్ ఇవి ఏ డిజైన్స్ చక్కగా వీడియో అనేది వాచ్ చేయండి, మీకే అర్థమవుతుందనమాట. కానీ ఇవాళ వీడియో మొత్తం కూడా మంచి పార్టీ వేర్ డ్రెస్సెస్లో త్రీ పీస్ సెట్స్లో, అది కూడా మనం ప్లస్ సైజ్లో పెట్టామండి. చాలామందికి చెప్పాం కదా, వీడియో చూస్తే కాంబో సెట్సే కాదు ప్లస్ ప్లస్ సైజ్లో కూడా పార్టీ వేర్ డిజైన్స్ పెట్టండి అని చెప్పేసి అడుగుతున్నారు. సో ఇవాళ వీడియో అయితే పెట్టేశాము. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి, మంచి పీచ్ కలర్లో అయితే వస్తుందన్నమాట. రామా గ్రీన్ కలర్ కాంబినేషన్తో థ్రెడ్ వీవింగ్ అయితే వస్తుంది. అంతా కూడా మీరు చూస్తున్నారు కదా, హెవీ సీక్వెన్స్తో మనకి సేమ్ కలర్ థ్రెడ్ వీవింగ్ అయితే వస్తుందన్నమాట. చాలా షైనింగ్గా ఉంది డ్రెస్ అయితే మాత్రం. అండ్ పేస్టీ కలర్స్ అయితే వస్తుంది దీంట్లో కూడాను. ఒకసారి కలర్ చార్ట్ కూడా మీరు లుక్ వేసేసేయండి. సేమ్ యాజ్ మనకి త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ దాకా అయితే ఉంటుందన్నమాట. వీటిలో మనకి ఫైవ్ సైజెస్ కూడా అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ మనకి మిగతా ఎం టూ డబుల్ ఎక్స్ఎల్ కావాలన్న వాళ్ళు కూడా మీరు వన్స్ కాంటాక్ట్ అయితే అవ్వండి. వేరే డిజైన్స్లో వేరే పార్టీ వేర్ డ్రెస్సులు కూడా అవైలబిలిటీలో ఉంటాయన్నమాట.
ఇప్పుడు మనం దీంట్లో కలర్ కాంబినేషన్ అయితే చూద్దాము. త్రీ పీస్ సెట్ చెప్పాను కదండి, ఒకసారి దుపట్టా కూడా మీరు గమనించండి. ఎంత క్వాలిటీ, ఎంత ప్రీమియం క్వాలిటీలో మంచి డిఫరెంట్ దుపట్టా అయితే వస్తుందన్నమాట. సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే ప్యాంట్ అయితే వస్తుంది. అండ్ దీంట్లో కలర్ చార్ట్ వచ్చేసరికి మనకి లైట్ లైట్ గంధం కలర్ షేడ్, అలానే మనకి వైట్ కలర్ అయితే వస్తుందన్నమాట. ఇది కూడా మనకి త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ దాకా అయితే ఉంటుంది. టెన్ డబల్ నైన్ రూపీస్ అయితే పడుతుంది. నెక్స్ట్ డిజైన్ అయితే వచ్చేద్దాము. వీడియోలో నెక్స్ట్ డిజైన్ అండి. ఇది వచ్చేసరికి మనకి ఎల్లో హల్దీకి బాగా యూజ్ అవుతూ ఉంటుందన్నమాట. ఇది కూడా మనకి as it is plus size six X L దాకా అయితే ఉంటుంది. చక్కగా హల్దీస్కి ఇలాంటి కాంబినేషన్ అనేది మీరు హ్యాపీగా తీసుకోవచ్చు అనమాట. Three to six X L size triple nine రూపీస్లో అయితే చూపిస్తున్నాం ఇప్పుడు. షాప్ నెంబర్ ట్వంటీ నైన్ మనకి గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్లో అయితే ఉంటుందన్నమాట. మనం ఏ డ్రెస్ చూపించినా కూడా క్వాలిటీ అండ్ మనకి బ్రాండెడ్ షోరూమ్స్లో మనకి అదర్ యాప్స్లో దొరికే కలెక్షన్ అయితే చూపిస్తున్నామండి. మీకు మార్కెట్లో ఇంకా తొందరగా రాని డిజైన్స్ అయితే మన సంతోష్ రెడీమేడ్స్లో అయితే ఎప్పుడు వచ్చేస్తూ ఉంటాయన్నమాట. మీరు చక్కగా షాప్కైనా విజిట్ చేసి పర్చేస్ చేసుకోవచ్చు, లేదా ఆన్లైన్లో అయినా చేసుకోవచ్చు అండి. మంచి ఎల్లో కలర్ కాంబినేషన్ డిజిటల్ దుపట్టాతో చూసారు కదా. నెక్స్ట్ వన్ వచ్చేసరికి డార్క్ మహారాణి పింక్ కలరు, అది కూడా చక్కగా మనకి డిఫరెంట్గా మనకి రౌండ్ షేప్లో డిజైన్ అయితే వచ్చింది. మీరు ఒకసారి టాప్ అయితే గమనించండి. సైడ్ కట్ టాప్, లైనింగ్ కూడా ప్రొవైడ్ ఉంటుందన్నమాట. డార్క్ పింక్ కలరు, దీనికి డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అనేది మీరు ఒకసారి చూద్దురు. మంచి నెమలి పింఛం బ్లూ కలర్తో ప్యాంట్ అయితే వచ్చిందండి. డిఫరెంట్గా మంచి ఫ్లోరల్ డిజైన్తో మనకి డిజిటల్ దుపట్టా వేరైతే వస్తుందన్నమాట. బేరప్ చేస్తే మాత్రం చాలా బాగుంటుంది. ఇది కూడా as it is three X L, four X L, అలానే మనకి ఫైవ్ ఎక్స్ఎల్, సిక్స్ ఎక్స్ఎల్ దాకైతే వస్తుందన్నమాట. ఒకసారి ఇది కూడా గమనించండి. త్రిబుల్ నైన్ రూపీస్లోనే మీకు అవైలబిలిటీలో ఉంది. మంచి బ్రాండ్ కంపెనీ అయితే చూపిస్తున్నాం మీకు, ఎవరు మిస్ చేసుకోవద్దు. నెక్స్ట్ కలర్ కాంబినేషన్లోకి అయితే వెళ్దాం. ఇది కూడా మనకి త్రీ పీస్ సెట్ అండి. మనకి ఇది కూడా same as it is three X L నుంచి సిక్స్ ఎక్స్ఎల్ దాకా అయితే ఉంటుంది అనమాట. ప్రతి డ్రెస్ కూడా మీకు సిక్స్ ఎక్స్ఎల్ దాకా పక్కాగా ఉంటుంది. కాకపోతే టూ డిఫరెన్స్ ప్రైజెస్ అయితే పెట్టడం జరిగిందనమాట. Shop number twenty one Guntur Vaishnavi కాంప్లెక్స్లో అయితే ఉంటుందండి. ఇవే కాదు, వీరి దగ్గర ఇంకా కలెక్షన్ అనేది ఎక్కువ ఉంటుందన్నమాట. మనకి పార్టీ వేరే కాదండి, అంటే మనకి ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఏం అప్డేట్ వస్తాయో అవి మీకు వీడియో తీసి షూట్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ మీకు డైలీ వేర్ కుర్తీస్ కావాలన్నా, అలానే మనకి అంబ్రెల్లా టాప్స్ కావాలన్నా, అంటే సెమీ పార్టీ వేర్ కావాలన్నా, ఫీడింగ్ టాప్స్ కావాలన్నా, లెగ్గిన్స్, చున్నీస్, దుపటాస్, దుపటాస్లో designs, ankle length, party wear, Arifa dresses, three piece set, two piece sets, shararas, everything అండి. ఎటువంటి కలెక్షన్ అయినా కూడా వీరి దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంటుందన్నమాట. మంచి గోల్డెన్ టిష్యూ అంటే డిఫరెంట్గా టిష్యూ స్టైల్ అయితే వస్తుంది మనకి. అండ్ ప్యాంట్ కూడా ఒకసారి మీరు గమనించండి, డిజిటల్ వేర్లో మనకు వచ్చేటప్పటికి టాప్ వస్తుంది. దుపట్టా కూడా సేమ్ యాస్టీజ్ అలానే వస్తుందన్నమాట. ఇది కూడా మనకి ప్లస్ సైజ్లో ఉంది. ఇవన్నీ కూడా మంచి అపీరెన్స్ని తీసుకొస్తాయండి. మంచి క్లాసీ లుకింగ్ అయితే ఉంటాయన్నమాట. నెక్స్ట్ మంచి వైట్ కలర్ అయితే చూపిస్తాం. ప్రజెంట్ క్రిస్టమస్కి, న్యూ ఇయర్కి ప్రజెంట్ బాగా యూస్ఫుల్ అయితే ఉంటుంది. January thirty first I mean December thirty first కానీ, డిసెంబర్ ట్వంటీ ఫోర్ కానీ చర్చ్కి వేసే వాళ్ళు వైట్ ఎక్కువ ప్రిఫరెన్స్ అయితే ఇస్తారు. అండ్ మంచి ప్లస్ సైజ్లో సీక్వెన్స్తో డిఫరెంట్గా వైట్ డ్రెస్ అయితే అవైలబిలిటీలో ఉందండి. అంటే మనకి వైట్ డ్రెస్సే కాదు, వీటిలో కలర్ చార్ట్ కూడా ఉంటుందన్నమాట. మీకు కలర్ చార్ట్ కూడా చూపిస్తాము. అండ్ ఒకసారి దుపట్టా అలానే మనకి ప్యాంట్ కూడా మీరు లుక్ వేసేసేయండి. ఇది కూడా మనకి యాస్టీజ్ త్రీ ఎక్స్ఎల్ నుంచి సిక్స్ ఎక్స్ఎల్ దాకైతే వస్తుందన్నమాట. ఇవాళ వీడియో మొత్తం కూడా మనం ప్లస్ సైజ్ వీడియో పెట్టడం అయితే జరిగిందండి. దీంట్లో అనదర్ కలర్ కాంబినేషన్ చూడండి, బ్లాక్ ఉంది. అలానే మనకి మోస్ట్ ట్రెండింగ్ అవుతున్న అంటే మనకి నెమలి పింఛం బ్లూ కూడా ఉందన్నమాట. Three colour chart triple nine rupees అండి. ఇది వీకెండ్ స్పెషల్. హ్యాపీ.